హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే వంగ మొక్కలు అనేవి రీప్లాంట్ చేసుకుంటున్నానండి. అవైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నమాట చాలా హెల్దీగా వచ్చాయి. వర్షం పడడం వల్ల చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చేసాయి. వీటిని అయితే ఇప్పుడు మనం రీప్లాంట్ అయితే చేసుకుందాం. నేను వన్ ఎర్త్ వన్ లైఫ్ నుంచి వచ్చినప్పుడు మొక్కలు తీసుకొచ్చాను కదా, అవన్నమాట. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. వీటిని అయితే మనం రీప్లాంట్ చేసుకుని దీంట్లో అయితే వేరే విత్తనాలు పెట్టుకుందాం. ఇందులో వేస్ట్వి కూడా ఉన్నాయి, అవన్నీ కూడా తీసేయాలి. చూడండి, ఇవి పనికిరాదు. ఇది కూడా నాకు దగ్గర చాలా ఉంది, అందుకని మొక్కలు అయితే తీసేస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇవి ఉంచుతాను, తోటకూర మొక్కలు అండ్ గల్చేరు, అట్లానే దోసకాయ పాదులు అవి ఉన్నాయి, వాటిని అయితే తీసేద్దాం. కొంచెంగా గడ్డి కూడా స్టార్ట్ అవుతుంది. నా గార్డెన్లో ఎక్కడైనా చూస్తే మీకు అసలు గడ్డి అనేది కనిపించదు, ఎందుకంటే నేను అసలు చిన్న మొక్క కూడా రానివ్వనండి. ఒక్కసారి గడ్డి పెరిగిందంటే ఇంకా మనం మొక్కలు పెంచడానికి ఉండదు అనమాట. అందుకని చూడండి తీసేసాను. ఇప్పుడైతే మనం ఈ మొక్కల్ని రీప్లాంట్ చేసుకుందాం. నేను నార్మల్గా పై పైనే పెట్టాను కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మొక్కల్ని తీసేద్దాం. మట్టిని ఇలా కొంచెం కింద నుంచి పైకి ఇలా అంటే అదైతే పైకి లెగుస్తుంది. అది ఓకే, కొంచెం వేర్లు డ్యామేజ్ అవ్వకుండా వస్తాయన్నమాట. చూడండి ఇలా మట్టితో పాటు దీన్ని అయితే మనం ఇలా టెన్ లీటర్స్ ఉన్న ఈ బకెట్లో అయితే సింగిల్గా ఒకటొకటి పెట్టేసుకోవచ్చు. నేను ఇందులో పెట్టేస్తాను. టెన్ లీటర్స్ పెరుగు డబ్బా ఉంటుంది చూడండి, అందులో అయితే పెడుతున్నాను. ఓకే, అలాగే ఇందులో కూడా ఇంకొకటి వేసేద్దాం. చూడండి మట్టి భలే గుల్లగా ఉంది చక్కగా. ఇంకొకటి కూడా. ఇవి ఏం అదే కాయ ఏం కాయ అన్నది తెలియదు కానీ పెట్టుకుందాం. నార్మల్దే అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎప్పుడు రెగ్యులర్గా మనకి మార్కెట్లో దొరికే వంకాయ అయి ఉంటుంది అనుకుంటున్నా. ఓకే, అండ్ ఇందులో కూడా ఇందా చూడండి, ఇవి కౌడంగ్ అనమాట. దీన్ని కూడా కొంచెం గుంటలాగా తీసి ఈ వంగ మొక్క కూడా తీసేద్దాం. కొంచెం జాగ్రత్తగా స్మూత్గా తీసుకోవాలి. ఓకే, మొక్కలైతే చాలా హెల్దీగా ఉన్నాయండి. నేను ఈ ఎండకి చనిపోతాయేమో అనుకున్నాను కానీ అన్నీ తట్టుకుని అయితే నిలబడ్డాయి ఇవి. చూడండి మూడు మొక్కలు అనమాట. అలానే చూడండి ఈ టబ్లో కూడా ఒక రెండు వంగ మొక్కలు అయితే ఉన్నాయి, వీటిని కూడా తీసేద్దాం. మట్టి మెత్తగా ఉంది కాబట్టి ఈజీగా వచ్చేసింది. చూడండి వేర్లు అసలు ఎంత బాగా బాగా వచ్చినాయో. మట్టి గుల్లగా ఉంటే వేర్ల వ్యవస్థ అనేది బాగుంటుంది. ఈ మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది. అండ్ ఇక్కడ కూడా ఇంకొకటి పెట్టేద్దాం.
కొంచెం మట్టి ఎక్కువగా ఉంది, తీసేద్దాం ఇది. ఈ మొక్క కూడా తీసేద్దాం. ఓకే, ఇవి ఎండ తగలకుండా ఒక రెండు రోజులు నీడని పెట్టుకుంటే రీప్లాంట్ చేసాం కాబట్టి జాగ్రత్తగా ఉంటాయి. చూడండి, ఇది కూడా పెట్టేశాను. యాక్చువల్లీ ఇందులో మనకి మొన్న వన్ ఎర్త్ వన్ లైఫ్లో తెచ్చుకున్నవి ఆల్ స్పైసెస్ ప్లాంట్ అనమాట. ఇది కొంచెం చూస్తే ఆకులన్నీ వాడిపోయినాయి, కానీ ఇంకా బ్రతికే ఉందని అయితే నాకు అనిపిస్తుంది. అందుకనే నేను తీయకుండా అట్లా ఉంచాను. ఇంకా వేరే దొండపాద అయితే చనిపోయిందండి. చూడండి, వేరే అసలు లేనే లేదు. అట్లానే మిర్చి మొక్కలు కూడా చనిపోయాయి. అట్లానే ఇంకొకటి ఏంటది బంతి మొక్క చనిపోయింది. ఇది వచ్చేసి ఏంటి తమలపాకు అనమాట. ఇది కూడా చనిపోయింది, బ్రతకలేదు కొంచెం. అలానే ఇది కూడా దొండపాదుదే, అది కూడా బ్రతకలేదు, చనిపోయింది. ఈ ఆల్ స్పైసెస్ అయితే ఇంకా బ్రతికే ఉందని అయితే అనుకుంటున్నాను. కొంచెం దేవుని దయ వల్ల బ్రతకాలి. నీడలో పెట్టి ఉంచాను అనమాట. ఈరోజు అయితే ఈ ఐదు మొక్కలు కూడా రీప్లాంట్ చేసుకున్నాను. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you, bye, have a nice day. Thank you for watching.